Hi everyone, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నామండి. అత్తయ్య వాళ్ళ ఇంట్లో సెకండ్ డే బ్లాగ్ అయితే షూట్ చేశాను. ఈరోజు అత్తయ్య వాళ్ళ ఇంటికి అమ్మ వాళ్ళు అయితే వస్తున్నారు. ఎందుకు ఏంటి అనేది వీడియోలో చూపిస్తాను, చెప్ చెప్తాను చూసేయండి. మార్నింగ్ లేకంగానే ఈ ప్లేస్లో అయితే కూర్చున్నాను. చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. మొత్తం ఖాళీ స్థలం, గ్రీనరీ లాగా మొత్తం చెట్లు ఉంటాయి. ఓ పక్కనేమో ట్రైన్ సౌండ్స్. ఆల్రెడీ చాలామందికి చెప్పాను కదా మాకు స్టేషన్ పక్కనే ఇల్లు అనేసి. చూపిస్తాను, ట్రైన్ వెళ్ళేది కూడా చూపిస్తా, ఎంత దగ్గర అనేది మీకు కూడా అర్థమవుతుంది అదనమాట. ఇంకా అక్కడైతే కాసేపు కూర్చొని ప్రశాంతంగా ఉంటుంది ఆ ప్లేస్లో మాత్రం. మళ్ళీ కిచెన్లోకి వచ్చేసి పని అనేది స్టార్ట్ చేసుకుంటాను. హన్వీకి ఈరోజు బర్త్డే కాబట్టి టెంపుల్కి తీసుకెళ్దాం అనుకుంటున్నా. బట్ ఎంటీ స్టమక్ ఎందుకని పాలిద్దామనేసి ఫస్ట్ లేకంగానే స్టవ్ మీద పెట్టేసా. అత్తయ్య మామయ్య వాళ్ళకి కాఫీలు టీలు అవి ఏమి అలవాట్లేదండి. అందుకనే ఎప్పుడు కూడా ఇక్కడ కాఫీలు టీలు అయితే ఎప్పుడు పెట్టను, చాలా తక్కువ. ఏదైనా మాకు ఎప్పుడైనా తాగాలి అనిపించినప్పుడే అనమాట. ఇంకా స్టవ్ మీద పాలైతే పెట్టేసేసి హౌస్ అంతా కూడా క్లీన్ చేసేస్తున్నా పాలు మరిగేలోపు. ఆ తర్వాత హన్వి గారిని అయితే లేపి ఫ్రెష్ అయితే చేపిస్తాను. ఇంతగా అమ్మ వాళ్ళు ఎందుకు వస్తున్నారంటే హన్వి బర్త్డే కాబట్టి, అలాగే అత్తయ్య మామయ్యని చూద్దామని ఎప్పటి నుంచో అనుకుంటున్నారు. కానీ ఇదైతే టూ కలిసి వస్తాయి కదా, అత్తయ్య మామయ్యని చూడడానికే కాకుండా హన్వి బర్త్డేకి కూడా వచ్చినట్టుండిద్ది అనేసి ఈ డే అయితే రమ్మన్నాను. ఇంకా రెండు చూసుకొని వెళ్తారని చెప్పేసి అందుకనైతే ఈరోజు అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వస్తున్నారు. చూసారా ట్రైన్ ఎంత దగ్గర నుండి వెళ్తుందో. అది మా బ్యాక్ సైడ్ అనమాట. మొత్తం మామిడికాయ చెట్లు, కొబ్బరికాయ చెట్లు, అన్ని చెట్లు ఉంటాయి. అంత ప్రశాంతంగా ఉంటుంది, ఎవ్వరి గోల ఉండదు. కిందే ఓనర్స్ ఉంటారు కాబట్టి వాళ్ళు కూడా అంత బయటకైతే రారు. అసలు అంటే ఇంకొకరితో మనకి సంబంధం లేదు అన్నట్టుంటుంది అనమాట ఈ ఇంట్లో, అంత ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా మా అన్విగాడిని అయితే లేపేసేసి రెడీ అయితే చేసేసాను టెంపుల్కి తీసుకెళ్దామనేసి. పాలకొల్లులో పెద్ద గోపురం టెంపుల్ తెలియని వాళ్ళు ఎవ్వరూ ఉండరు, అంత ఫేమస్. పాలకొల్లు వాళ్ళకే కాదు బయట వాళ్ళకి కూడా బాగా తెలుస్తుంది. ఎక్కడ నుంచో కూడా వచ్చి ఖచ్చితంగా టెంపుల్ని అయితే విజిట్ చేస్తారు. పాలకొల్లు ఇటు సైడ్ గోదావరి సైడ్ వచ్చిన వాళ్ళు ఎవ్వరు మిస్ చేయొద్దు. టెంపుల్ అంతా బాగుంటుంది, చాలా పెద్దగా ఉంటుంది. ఈ ఎండలకి కాటనే బెస్ట్ అనిపించింది. అందుకనే హన్వి గాడికి స్కర్ట్ అలా కాటన్ అయితే వేసేసి నేను కూడా కాటన్ వేసుకున్నా. ఇది మీషోలోనే తీసుకున్నాను. మీ అందరికి కూడా నేను షార్ట్ అయితే అప్లోడ్ పెట్టాను, అలాగే లింక్ కూడా ఆ షార్ట్ కింద అయితే ఇచ్చాను, చూసేయండి ఎవరైనా చూడకపోతే. చాలా రోజులకి టెంపుల్కి వెళ్తున్నాం అన్న ఫీల్ వచ్చింది. మార్నింగే అనమాట. Chennailo ఉన్నా కూడా చాలా తక్కువ వెళ్ళడం, ఎప్పుడైనా ఈవినింగ్ టైంలో తన ఆఫీస్ నుండి వస్తే వెళ్ళే వాళ్ళం. కానీ ఈరోజు ఇక్కడ మార్నింగే వెళ్తున్నాం కదా, హ్యాపీగా అయితే అనిపించింది. చాలామంది అనుకుంటారు బర్త్డే రోజే టెంపుల్కి వెళ్ళాలా, మిగతా రోజులు వెళ్ళకూడదా అనేసి. నాకు ఒక అక్క చెప్పిందండి, బర్త్డే రోజు వెళ్తే మనం ఏదైనా కోరుకున్నా కూడా ఆటి కోరికలకి ఎక్కువ శక్తి ఉండిద్దంట, తొందరగా నెరవేరడానికి అవకాశం అంట. బట్ నేనేమి కోరుకోను, హన్విగాడికి మంచి హెల్త్ ఉంటే చాలు అని ఒక్కటి తప్ప ఇంకెప్పుడు ఏమి కోరుకోను ఎక్కువ శాతం. ఇంకా టెంపుల్ లోపలికి అయితే వెళ్ళిపోయాము. పంచారామాల్లో ఒక టెంపుల్ అయిన క్షీరారామ లింగేశ్వర స్వామి వారి టెంపుల్ అనమాట. ఇది వచ్చేపాటికి అన్ని దేవుళ్ళు ఉంటారండి. శివుడు మొత్తం ఆల్ ఇన్ వన్ దేవుళ్ళు అందరూ ఉంటారు, వినాయకుడు అందరూ కూడా.
పాలకొల్లు ఎవరైనా వస్తే ఖచ్చితంగా ఈ టెంపుల్ని అయితే విజిట్ చేయండి, అంత బాగుంటుంది. అలాగే ఇక్కడ కూడా ఫుడ్ ఫేమస్ అయినవి చాలా ఉంటాయి. దిబ్బరట్టు, అలాగే చల్ల పునుకులు, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి.
గోదావరి సైడ్ ఫుడ్ బాగుంటుంది కదా, అందుకనే చెప్తున్నాను. నాకైతే ఇక్కడికి వచ్చినాక తినని రకాలైతే లేవు, అన్ని రకాలు తింటున్నాను. పాలకొల్లు అనేపాటికి మ్యారేజ్ అయిన కానివ్వండి, బిఫోర్ వచ్చేపాటికి సీజనల్ అలా తిన్నామా అంతే. ఇక్కడైతే సీజనల్తో అన్సీజనల్తో సంబంధమే లేదు, ప్రతి ఒక్కటి బాగా దొరుకుతాయి అన్నమాట. ఫుడ్కి అయితే లోటు ఉండదబ్బా. ఇంకా టెంపుల్ అంతా అయిపోయిన తర్వాత బయటకు వచ్చినాక కొబ్బరి పువ్వు ఐడియా ఉందో లేదో, కొబ్బరి పువ్వు ఐదు పువ్వులు హండ్రెడ్ కంట నేను బిఫోర్ మ్యారేజ్ అస్సలు చూడనే చూడలేదు నిజం చెప్పాలంటే. ఇక్కడికి వచ్చినాకే చూసా. కొబ్బరి పువ్వు అయితే తీసుకున్నా. మా అమ్మ వాళ్ళకి ఇప్పుడు కూడా తెలియదంట. రాగాలనే అమ్మ కొబ్బరి పువ్వు తింటారా అంటే ఏంటిది అది అలా ఉంది ఏంటి అని అడిగింది మా అమ్మ అయితే. వాళ్ళకి తెలియదు, నాకు తెలియదు, వాళ్ళకి తెలియదు. మామూలుగా మనం ఏదైనా దేవుడి మూల కొబ్బరికాయ కొడితే చిన్న పువ్వు వస్తుంది, ఆ పువ్వు గురించే తెలుసు తప్ప ఇంత పెద్ద పువ్వు రెడీ అవుతుంది అనే విషయం మనకు తెలియదు కదా. నాకు తెలీదు, సారీ, మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఇంకా అదైతే అవి తీసేసుకొని ముంజికాయల సీజన్ కాబట్టి కొన్ని ముంజికాయలు కూడా తీసుకున్నా. రెండు డజన్లు హండ్రెడ్ రూపీస్కి అయితే ఇచ్చారు. బాగున్నాయి లేతగా. ఇంకా అమ్మ వాళ్ళు వస్తున్నారు కాబట్టి నాన్ వెజ్ కావాలి, చికెన్ మటన్ తీసుకున్నాం. జనాలు ఎక్కువ మంది కాబట్టి వదిన వాళ్ళు, మేము, అత్తయ్య మామయ్య వాళ్ళు వీళ్ళందరూ ఉన్నాం కాబట్టి కొంచెం చికెన్ మటన్ కూడా ఒక కేజీ కేజీ అలా తీసుకొని అయితే వచ్చేసాము. ఒక్క పూటకేనండి, ఆఫ్టర్నూన్ వరకే. ఈవినింగ్ వచ్చేపాటికి చెప్తాను, ముందు ముందు బ్లాగ్లో చూపిస్తా. హన్విని తీసుకొని ఏదైనా హోటల్కి వెళ్ళి అక్కడ సెలబ్రేట్ చేద్దామనేసి. ఇంకా ఆనియన్స్ అవన్నీ కట్ చేసుకుంటున్నా. అమ్మ వాళ్ళు అయితే వచ్చేసారు, మామయ్య అనమాట బయట నుంచింది. అమ్మ నాన్న అయితే వచ్చేసారు. వాళ్ళకైతే ముందు టిఫిన్ పెట్టి ఇచ్చేస్తున్నాను. మార్నింగ్ వాళ్ళు సిక్స్ థర్టీకి స్టార్ట్ అయ్యారంట. వాళ్ళకి సెవెన్ థర్టీకే మొన్న మేము ఉప్పులూరు నుండి వచ్చాం కదా, అదే ట్రైన్కి అయితే వచ్చారు. భీమవరంలో చేంజ్ అయ్యారనమాట. ఎప్పుడు తిన్నారా అనేసి టిఫిన్ అయితే ముందు పెట్టేసి ఇచ్చేసాను. అలాగే స్టవ్ మీద ఆనియన్స్, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఇవన్నీ కూడా వేసేసా. అదంతా ఏగిపోయిన తర్వాత ఇంకా మటన్ కూడా వేసేస్తున్నాను. మటన్ కర్రీ కుక్కర్లో చేస్తున్నా. అలాగే చికెన్ కూడా ఆనియన్స్ అన్నీ కూడా వేసేసాను. ఇంతమందికి వండడం కదా కొంచెం భయం భయంగా అనిపిస్తుంది, ఎలా వస్తుందో ఏంటో అనేసి. Chennailo వచ్చేపటికి హస్బెండ్ నేనే కాబట్టి ఎలా వస్తే ఏముంది, ఇవాళతో ఎండ్ అయిపోద్దా ఏంటి, రేపైనా మంచిగా వండుకొని తినొచ్చు అనేసి ధైర్యంగా ధీమాగా వండుతాను. అలాగే మంచిగా వస్తుంది. ఏ రోజైతే బడి భయపడతామో ఆ రోజే పోతుంది. కానీ ఇక్కడ వచ్చేపటికి అంత భయపడలేదు. ఓకే మా అమ్మ నాన్నే కదా, బయట వాళ్ళు కాదు కదా, ఎలా ఉన్నా సైలెంట్గా మా అమ్మాయి వండిందే కదా అన్నట్టుగా ఉండిద్ది కాబట్టి అంత భయపడలేదు. క్యాజువల్గా అయితే వండేసాను. బట్ నేను కారం తక్కువ వేస్తే మా అమ్మ వచ్చి మళ్ళీ చూసి కారం ఇది సరిపోదు ఇంకా వెయ్యి అని చెప్పేసి కారం అంతా కూడా వేపించింది. ఎగస్ట్రా సాల్ట్ కారం అన్నీ వేపించింది. కర్రీస్ అయితే చాలా బాగా వచ్చినాయి. ఇంకా వంట అయితే కంప్లీట్ అవుతూ ఉంది. పక్కన అమ్మ నాన్న అయితే కొంచెం హాల్లో టిఫిన్ చేసేసి కూర్చున్నారనమాట. వాళ్ళకి ఏంటంటే టిఫిన్ చేయగానే టీ అలవాటు, టీ అయితే పెట్టేసి ఇచ్చాను. టీ తాగుతూ ఉన్నారు. చికెన్ అయితే అయిపోవచ్చింది. దీంట్లో కొంచెం కొత్తిమీర అయితే చికెన్లో యాడ్ చేశాను. నాకు ఎందుకో ప్లెయిన్ చికెన్ అంటే నచ్చదని ఆల్రెడీ చాలా వ్లాగ్స్లో చెప్పాను కదా, అందుకనే కొత్తిమీర అయితే యాడ్ చేసేసాను. ఇది వంట పని అయితే ఇలా అవుతా ఉంది. ఇంకో పక్కన రైస్ కూడా కడిగి పెట్టేస్తే పని అయిపోతుందని రైస్ అయితే పెడుతున్నా. రైస్ అప్పుడే అయిపోయింది అనమాట, ముందు రోజే అయిపోయింది చెప్పాను. ఆయన అయితే తీసుకొచ్చారు కానీ డబ్బాలో ఒకవేళ అదైతే వేసేస్తున్నాను.
చాలామందికి డౌట్ ఉంటుంది, అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఎప్పుడు మీ అమ్మ వాళ్ళు కనిపించరు, మీ అమ్మ వాళ్ళ ఇంట్లో అత్తయ్య వాళ్ళు కనిపించరు, వాళ్ళ బాండింగ్ ఎలా ఉంటుంది ఏంటని. అంతా బాగానే ఉంటుందండి, ఫోన్ కాల్లోనే ఉంటారు.
తప్ప ఎక్కువగా రియల్గా డైరెక్ట్గా కలవడం కొంచెం తక్కువే అనమాట. అత్తయ్య వాళ్ళు కొంచెం ఏజ్డ్ కాబట్టి అమ్మ వాళ్ళు వచ్చినప్పుడు అత్తయ్య వాళ్ళు ఇబ్బంది పడతారు అని చెప్పేసి అమ్మ వాళ్ళు చాలా తక్కువ రావడం. అత్తయ్య వాళ్ళు అనేది వెళ్ళలేరండి, మా అత్తయ్య నడవలేరని ఆల్రెడీ నేను చాలా ముందు బ్లాగ్లో కూడా చెప్పాను కదా. అందుకనేసి అత్తయ్య మామయ్య వెళ్ళడం అయితే కొంచెం కష్టమే. అమ్మా నాన్న ఇక్కడికి వస్తే వాళ్ళకు మర్యాద చేయడంలో అత్తయ్య మామయ్య కొంచెం ఇబ్బంది పడతారు అన్నట్టుగా వాళ్ళు రావడం అయితే తక్కువ అనమాట. నాకు తెలిసి దాదాపు టూ ఇయర్స్ అయిపోతుంది అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చి. జస్ట్ అత్తయ్యని చూడడానికి ఒకసారి అయితే వచ్చారు టూ ఇయర్స్ బ్యాక్, తర్వాత ఇంకా రాలేదు. ఎప్పుడు వస్తామన్నా మామయ్య కూడా వద్దులేండి మీకు ఇబ్బంది మాకు ఇబ్బంది అంటూ ఉంటారు. ఇంకా వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెట్టడమని అమ్మ వాళ్ళు కూడా ఆగిపోతూ ఉంటారనమాట. చాన్నాళ్ళకి వచ్చారనిపించింది. ఇంకా వాళ్ళ కోసమే ఈ మటను చికెను రసం ఇలాగ వేడివేడి అన్నం అయితే చేసేసాము. అందరం కూర్చొని భోజనం అయితే కంప్లీట్ చేసేసాము. మేము ఎక్కడున్నా కూడా కలిసి కూర్చొని తినడం అయితే అలవాటు. ఇంకా అందరం కూర్చేసుకొని భోజనం అయితే కంప్లీట్ చేసాం. ఆ టయానికి ఇంకా పంప్ అయితే వస్తుంది. ఆ టైంలోనే కొంచెం మంచినీళ్ళు అయితే వస్తాయండి. మోటార్ వేసినప్పుడు ఆ నీళ్ళు అయితే పడుతున్నాను. ఇది బ్యాక్ సైడ్ అనమాట. వచ్చేపాటికి చెట్లు చాలా ఉంటాయని చెప్పాను కదా, ఆ బ్యాక్ సైడ్ జస్ట్ వాటర్కి మాత్రమే ఆ డోర్ ఓపెన్ చేస్తాం, అదర్వైజ్ అసలు ఓపెన్ చేయమన్నమాట. దూరం నుండి కూడా చూపిస్తాను, మీకు ఐడియా ఉంటుంది. ఇది వచ్చి బ్యాక్ సైడ్ అనమాట. నేను ఎప్పుడు కూడా జాక్ ఫ్రూట్ అక్కడ కాయలు ఉన్నాయి కదా అక్కడ కూర్చుంటాను, అది మేము ఎక్కువగా యూస్ చేసేది. ఇది వచ్చి బ్యాక్ సైడ్. అవతల వాళ్ళు కూడా ఇంకో వాళ్ళు కూడా ఉంటారు, రెంట్కుంటున్నారు ఆంటీ వాళ్ళు కూడా. అది బాగుంటుంది హౌస్. మా అత్తయ్య వాళ్ళ దాంట్లో మా పెళ్ళైనప్పుడు ఉన్నారనమాట. తర్వాత వన్స్ ఇటు షిఫ్ట్ అయిపోయారు. ఆ ఇల్లు కూడా చాలా బాగుంటుంది. రెండింటికి కంబైన్డ్ ఫస్ట్ స్టార్టింగ్ హాల్ అనమాట. ఎప్పుడైనా చూపిస్తాలేండి. ఇంకా అమ్మ వాళ్ళకి టీ అయితే పెట్టేసి కాసేపు కూర్చొని చాలాసేపు మాటలైతే చెప్పేసుకొని ఫ్రెష్ అయిపోయాము. బయటకైతే వచ్చేసాం. ఇంతకు ఎక్కడికి ఏంటి అనేది చెప్పలేదు కదా. హోటల్లో hanvi గాడికి కేక్ కటింగ్ చేసి చిన్నగా సెలబ్రేట్ చేసుకుందాం అనిపించింది. ఓన్లీ ఫ్యామిలీ మెంబర్సే. ఇంకా వదిన వాళ్ళు, మా వదిన వాళ్ళ సిస్టరు, వాళ్ళ పిల్లలు అలాగనమాట. అంతే, ఎక్కువ మంది లేరు. అమ్మ నాన్న, మా హస్బెండ్, వదిన వాళ్ళ హస్బెండ్ అలా అనమాట. ఇంత మెంబర్స్ వరకు అయితే ఓన్లీ మామూలుగా హోటల్లో ఇది వచ్చేపాటికి వదిన వాళ్ళే డెకరేట్ చేశారు బ్యాక్ సైడ్. నేను చెప్పాను కదా చాలాసార్లు, వదిన వాళ్ళది ఈవెంట్స్ చేస్తారనమాట. బర్త్డేస్, మ్యారేజెస్, ఇవన్నీ డెకరేషన్స్ వీళ్ళు చేస్తారు. ఇంకా సింపుల్గా ఇలా డెకరేట్ అయితే చేసేసారు. hanvi గాడికి కేక్ కటింగ్ అయితే చేసేస్తున్నాము. అత్తయ్య వాళ్ళు కనిపించలేదని అడగొద్దు, చెప్పాను కూడా. అత్తయ్యని వదిలేసి మామయ్య రావడం అయితే కష్టము, అందుకనే అత్తయ్య మామయ్య అయితే రాలేదనమాట. ఓన్లీ మా వరకు అయితే సెలబ్రేట్ ఇలా సింపుల్గా అయితే చేసేసుకున్నాం. ఓన్లీ కేక్ కటింగ్ చేసి అదే హోటల్లో ఫుడ్ అయితే తినేసేసి ఇంటికి అయితే వచ్చేసాం అనమాట. ఇదే hanvi గాడి ఫోర్త్ సెలబ్రేషన్స్. అంత పెద్దగా వద్దని అనుకున్నాము, ఫోర్త్ బర్త్డే కాబట్టి అంత చేయకూడదంటారు. చేస్తే సెకండ్ బర్త్డే కానీ, చిచ్చి సారీ ఫస్ట్ బర్త్డే కానీ, థర్డ్ బర్త్డే కానీ, ఫైవ్ ఫిఫ్త్ బర్త్డే కానీ. ఇంకా హన్వికి ఇది ఫోర్త్ బర్త్డే కదా, వద్దులే అనిపించేసింది. అందుకనే నార్మల్గా సింపుల్గా అయితే చేసేసాం.
ఇంకా అమ్మ వాళ్ళు ఎలాగో ఉన్నారు కాబట్టి అమ్మ వాళ్ళు వస్తా వస్తా అంటున్నారు. అదే బర్త్డేకి వస్తే కొంచెం బాగుంటుందని ఈ రోజు అయితే వచ్చేసారు. ఇంకా అన్విక్ కూడా అక్షింతలు అన్నీ వేసేసి కేక్ కటింగ్ అంతా కూడా కంప్లీట్ చేసి ఫుడ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. వదిన వాళ్ళ హస్బెండ్ కూడా ఇలా ఈవెంట్స్ అయితే చేస్తారు. బర్త్డేవి, మ్యారేజెస్ అన్నాను కదా, విజయవాడ, భీమవరం అటు సైడ్ ఎటు సైడ్ అయినా కూడా డెకరేషన్ అనేది చేస్తారండి. ఎవరికైనా కాంటాక్ట్ నెంబర్ కావాలంటే చెప్పండి, కామెంట్ చేసేస్తాను. వీళ్ళది యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది, బెలూన్స్ అన్లిమిటెడ్. కావాలంటే సెర్చ్ చేసేసి దాంట్లో డెకరేషన్స్ కూడా చూడండి, చాలా బాగా చేస్తారు. ఇక్కడ వచ్చేపాటికి ఎవరు ఉండరు, సింపుల్గా చాలా అనేసి అనుకున్నాము. అందుకని ఇంత సింపుల్గా అయితే చేసేసారు బెలూన్స్తో. అలాగే హన్విక నేమ్ కూడా వాళ్ళే మెన్షన్ చేశారు. అసలు నేను ఏమీ పెట్టుకోలేదు, నాకు అసలు ఏమీ తెలియదు కూడా. వచ్చినప్పుడు చూసి నేనే అబ్బా బాగుంది కదా అనిపించింది. నాకు అసలు ఏమీ చెప్పలేదు వదిన వాళ్ళు. ఇది ఒక సర్ప్రైజ్ అనుకోవచ్చు కూడా. నాకు తెలుసు మా హస్బెండ్కి హన్వి గాడికి ఇలా ఉందని చెప్పి తెలియదు అనమాట. ఏదో చిన్న సర్ప్రైజ్ లాగా అలా అయితే ప్లాన్ వేసేసుకున్నారు. హన్వి గాడు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. బర్త్డే అయితే మంచిగా జరిగింది. కేక్ అయితే ఇలా తీసుకున్నాం. చాక్లెట్ హన్వికి ఇష్టం కాబట్టి చాక్లెట్ కేక్ అయితే తీసుకున్నాము. హ్యాపీగా ఫోర్త్ బర్త్డే కూడా అయిపోయింది. యాక్చువల్గా హన్వి గాడిది నాది మ్యాచింగ్ మ్యాచింగ్ అని చెప్పేసి ఒక్కటే ఆర్డర్ పెట్టుకున్నాము. మింత్రాలో అజియోలో అయితే ఆర్డర్ పెట్టుకున్నాం. హన్వి గాడిది చాలా బాగా వచ్చింది. నాది వచ్చేపాటికి షర్ట్ బాగా లూజ్ వచ్చేసింది, అస్సలు నచ్చలేదు. అందుకని చెప్పేసి వేరే టీ షర్ట్ అయితే వేసుకున్నా. ఈసారి వెస్ట్రన్లో ఇద్దరం సేమ్ వేసుకుందామని, ట్రెడిషనల్ ఎప్పుడు వేసుకుంటున్నాము సేమ్, ఈసారి వెస్ట్రన్లో వేసుకుందాం అనేసి ఇద్దరం ట్రై చేసాం. కానీ నాది అసలు అంత సెట్ అవ్వలేదు. సేమ్ షర్టే అన్వి గాడిది ఎలా ఉందో సేమ్ నాది కూడా అంతే, కానీ బాగా లూజ్గా ఉందనమాట. అప్పటికప్పుడు ఇంకా స్టిచ్ చేయడం అదంతా కుదరదు కదా, అందుకనే వేరే టీ షర్ట్ అయితే వేసేసుకున్నా. అందుకని వేసుకున్నా. ఇంకా మీరు అనుకోవచ్చు ట్రెడిషనల్ వేసుకోవచ్చు కదా అది ఇదని. ఎవ్వరూ లేరు, మా అమ్మ వాళ్ళు మా వదిన వాళ్ళే కాబట్టి వెస్ట్రన్ వేసుకుందాం అనిపించింది. ఇంకా బయట వాళ్ళు ఎవరైనా వస్తే ఖచ్చితంగా ట్రెడిషనలే వేసుకునేదాన్ని అదనమాట. మీకు జస్ట్ ఒక క్లారిటీ ఇద్దామని చెప్పా. కొంత ఒకరికా ఒకరైనా అలా అనుకుంటారు కదా, వాళ్ళకైనా క్లారిటీ ఇచ్చినట్టు ఉండిద్ది అనేసి. ఇంకా ఫుడ్ అంతా కూడా కంప్లీట్ చేసి ఇంటికి అయితే వెళ్ళిపోతాము. అమ్మ వాళ్ళు ఈరోజు ఇక్కడే ఉంటారు, మార్నింగ్ లెగ్స్ అయితే వెళ్తారు. అమ్మ వాళ్ళు వెళ్ళిపోయింది కూడా నేను ఒక బ్లాగ్ లాగా షూట్ చేసి పెడతాను. ఎందుకంటే నాకు ఇవే కదా మంచిగా బ్లాగ్స్ వచ్చేవి. నార్మల్గా ఇంట్లో ఎవరు ఉండరు, అత్తయ్య మామయ్య మేమే వండడం తినడం తప్ప ఇంకో బ్లాగ్స్ అయితే రావు. బట్ అమ్మ వాళ్ళు వచ్చినప్పుడే ఒక రెండు మూడు బ్లాగ్స్ తీసుకుందాం అనిపించింది. అందుకనే వాళ్ళు వచ్చింది బర్త్డేది, వాళ్ళు వెళ్ళిపోయింది అలా చూసుకుందాం అనుకుంటున్నాను. ఏమో మీరు ఇంట్రెస్ట్ చూపిస్తారో లేదో కూడా తెలీదు. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరో వీడియో కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Hanvi గాడు ఇక్కడ డ్యాన్స్ వేస్తున్నాడు, సాంగ్ పెడతాను వినేసేయండి. బాయ్ బాయ్.
అది మొఖంలోనే ఉంటాడు.